సీఎం రిలీఫ్ ఇచ్చిపోతే దానికి 13% మేం పునాదేస్తేనే 13% కల్పించింది నిజం కాదా? ఈ రాష్ట్ర ఉద్యోగులకు పెన్షనర్లకు తెలియదా? అదేవిధంగా నిన్న మా పెద్దలు పాతూరు సుధాకర్ రెడ్డి గారి వీడియో చూసిన, పాపం ఆయన చీఫ్ విప్గా ఉన్నప్పుడు అనేక జీవోలు తెచ్చిండు, అనేక నాలెడ్జ్ ఉన్నటువంటి పర్సన్. ఆయన ఒక్కరోజు కూడా కేసీఆర్ ఏం సంప్రదించలే, అపాయింట్మెంట్ ఇవ్వలే, మాతానే చెప్పిండ్రు మా సారు. మరి చీఫ్ విప్కే అపాయింట్మెంట్లు ఇవ్వలేదు. ఆయన అంటుండు మోడల్ స్కూళ్ళలోకి ఇవాళ 19వ తారీఖు వచ్చిన జీతాలు రాలేదని మొన్న సోమవారం నాడు మాట్లాడిండు. సార్ మీరంటే గౌరవం, 010 హెడ్ ఆఫ్ అకౌంట్ కింద ఉన్న వాళ్ళకే 1వ తేదీన వేతనాలు వస్తవి. వీళ్ళు ఇంకా 010 కిందికి రాలేదు పాతూరి సుధాకర్ రెడ్డి గారు. వాళ్ళని 010 కిందికి తీసుకురావాలని అన్ని గురుకులాల్లో పనిచేస్తున్న వాళ్ళని కూడా 010 కిందికి తీసుకొచ్చి అందరి మాదిరిగా 1వ తేదీన జీతాలు ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవాళ కష్టపడుతుంది. మాలాంటి వాళ్ళం రేవంత్ అన్నకు చెప్తున్నాము, ఇచ్చే జీతం ఎట్లా ఇయ్యక తప్పదన్నా, అదేదో 20, 25 తారీఖు ఇచ్చే బదులు 1వ తారీఖు ఇవ్వాలంటే వాళ్ళని 010 కిందికి తెస్తామని అడుగుతా ఉన్నాం. విఠలన్నా మీకు గుర్తులేదా? 22 September 2014 KCR ముఖ్యమంత్రి అయిన తర్వాత పాత సెక్రటరేట్లో మీటింగ్ పెడితే ఆరోగ్య కార్డుల గురించి ఆ రోజు మాట్లాడింది నువ్వు నేనే అన్నా. సార్ మా ఎంప్లాయీస్ కాంట్రిబ్యూషన్ తీసుకోండి, కిరణ్ కుమార్ రెడ్డి గారు తీసుకున్నట్టు మెరుగైన వైద్య కార్డులు ఇవ్వండి అంటే ఏమన్నాడు? హర్ష, ఇది ప్రభుత్వం ఏజెన్సీ కాదు, మీది అనారోగ్యమైతే ఆసుపత్రి మాది, బిల్లులు మాదని కేసీఆర్ చెప్పి 10 ఏళ్ళైనా ఒక్కరికి ఆరోగ్య కార్డులు ఇచ్చిండా? మరి ఎందుకు మాట్లాడలే విఠలన్న? మీరు టీఎస్పీఎస్సీ మెంబర్గా ఉండి శాసన మండలి చైర్మన్గా ఉన్న స్వామిగౌడ్ గారు ఒకరోజు మా పార్టీ జీవన్ రెడ్డి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ లేచి నిలబడి మాట్లాడితే ఉద్యోగుల కోసం, ఉద్యోగుల డిఏల కోసం, ఉద్యోగుల PRC కోసం, ఆరోగ్య కార్డుల కోసం మా జీవన్ రెడ్డి మాట్లాడితే మైకు కట్ చేసిన స్వామిగౌడ్ ఈరోజు మైకు ముందర పెట్టుకొని మళ్ళీ బయటకు వస్తుండు. నేను ఒకటే అడుగుతున్నా పాతూరు సుధాకర్ రెడ్డి గారిని, అక్కడ భుజంగరావు అని మరొక ఎస్టీయూ లీడర్ ఉన్నాడు, అన్నా నీకు ఆన్ డ్యూటీ ఇచ్చి ఎస్టీయూ లీడర్గా చేస్తే మరి ఎందుకు సర్వీస్ రూల్స్ తీసుకురాలేకపోతుంది టీచర్లకు? ఒక పేపర్లో ఇవతల పేజీ అవతల పేజీ కలిసి సర్వీస్ రూల్స్ ఇస్తారన్న కేసీఆర్ వచ్చే అన్ని సంపాదించుకునే 10 ఏళ్ళు పరిపాలించి ఇంటికి పోయా కానీ టీచర్లకు సర్వీస్ రూల్స్ వచ్చానా? మరి ఎందుకు తేలేకపోతిరి? మీరు భాగస్వాములే కదా, మీ భాగం ఉంది కదా.
ఈరోజు విఠలన్న మాట్లాడతాడు, కిషన్ రెడ్డి దగ్గరికి వెళ్తారంట. మంచిదన్నా వీళ్ళందరిని తీసుకొని వెళ్ళు కిషన్ రెడ్డి దగ్గరికి, గా పాత 3 డిఏలు వాటి ఎరియర్స్ ఇప్పించట్లే మోడీని అడిగి కిషన్ రెడ్డిని తోలుకపోయి గట్లేక ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ రేట్స్ పెంచమని ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నాం. మొన్న 12 లక్షలకు పెంచి అనేక రకాలైన ఆంక్షలు పెట్టినరన్నా. నేను ఒక కాగితం రాసి నీకు ఇస్తా, ఆంక్షలన్నీ తీపించుకురా గా కిషన్ రెడ్డిని గా మోడీని అడిగి. కల్వకుంట్ల చంద్రశేఖరరావుతో పోతామన్నారు ఫామ్ హౌస్కు, పొండి ఆయన్నే చెప్తాడు. భిక్షాగాళ్ళకి ఇచ్చినట్టు 5% ఐఆర్ ఇచ్చిపోయినా 12 నెలలకెళ్ళి PRC నష్టం చేసిండు. మొన్న అంటుండ్రు మా పాతూరి సుధాకర్ రెడ్డి గారు వీళ్ళందరూ ఉద్యోగస్తులతో ఉద్యోగ సంఘాల నాయకులతో సీఎం గారు మీటింగ్ పెట్టాలి అన్నా. ఈరోజు ధర్మగంట కట్టిన రాడా, ఎవడొచ్చి ధర్మగంట కొట్టినా మా మంత్రులు మా ముఖ్యమంత్రి పలుకుతున్నాడు. మీ ప్రభుత్వంలో ధర్మగంట కాదు కదా, ప్రగతి భవన్ గోడ దాకాలంటే కూడా మా పిసిసి అధ్యక్షుడికే తరం కాలేదు మీ గోడ దాకాలంటే. ఇక సామాన్య ప్రజలకు ఎట్లా అయింది? ఇవాళ మీరంటుండ్రు PRC కోసం ఉద్యోగ సంఘాలను. నేను చెప్తా రాసుకోండి. ముఖ్యమంత్రి అయింది రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ 7, 2023 రోజు ఎన్నికల కోడ్, భారత పార్లమెంట్ ఎన్నికల కోడ్ ఉందని తెలిసినా కూడా మార్చి 10, 2024 రోజు ఎంసీహెచ్ఆర్డీలో శ్రీధర్ బాబు గారిని పెట్టుకొని, కోదండరామ్ గారిని పెట్టుకొని అన్ని ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక సంఘాలతో 3 గంటలు గడిపింది మీరు చూడలేదా? తర్వాత మొన్న అక్టోబర్ 24వ తారీఖు నాడు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జేఏసీ ఉద్యోగ సంఘాలను పిలిచి గౌరవ భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, దామోదరం రాజనరసింహ గారు, ఇంతమంది సీఎంతో పాటు 5 గంటలు కూర్చొని డిన్నర్ చేసిపోయిన సంఘాల నాయకుల సంగతి మీకు తెలియదా? ఇవాళ సబ్ కమిటీలు ఏర్పాటు చేసి ఇవాళ 317 ఎక్కడున్నారు మీరంతా? ఏడున్నావు స్వామి గౌడ్, ఎక్కడున్నావు శ్రీనివాస్ గౌడ్, ఎక్కడున్నావు సుధాకర్ రెడ్డి గారు? 317 జీవో తీసుకొచ్చి 32 మంది చనిపోయారు, 18 మంది మహిళలు చనిపోయారు, 6 మంది ట్రైబల్ లంబాడ ఉద్యోగులు చనిపోయారు. ఒక్కరినైనా పరామర్శిస్తారా? ఒక్కరినైనా మీరు పరామర్శిస్తారా? ఆ జీవో మంచిది కాదని ధర్నాలు చేసే అమ్మాయిలను స్టేషన్లలో పెడితిరి. స్పౌజ్ బాధితులను భార్యలు ఒక చోట, భర్తలు ఒక చోట వాళ్ళ ఉసురు పోసుకున్నది మీరు కాదా? ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత 317 సబ్ కమిటీ ఏర్పాటు చేసి వాటిని కొన్ని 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 పరిష్కారం అయ్యేటివి న్యాయపరంగా లేదా పరిపాలన పరంగా చిక్కులు లేనివి పరిష్కరిస్తడం మీ కళ్ళకు కనబడడం లేదా? ఇప్పటికీ 317 కేంద్రం అనుమతి తీసుకోవాలని ఈ ప్రభుత్వం చేత లేకపోయిన సంగతి మీకు తెలియదా? కేంద్ర ప్రభుత్వం దగ్గర లేఖ ఉంది, విట్టలన్నా పోయి ఆ లేఖ పట్టుకొని రా, 317 మా రేవంత్ రెడ్డి రద్దు చేయకపోతే నేను బాధ్యత తీసుకుంటా. ఇవాళ మేము వచ్చిన తర్వాత 834 మందిని స్కూల్ ఎడ్యుకేషన్లో ఒకసారి, మొన్న 157 మందిని, మళ్ళీ ఒక 13 మందిని ఒకసారి భార్యాభర్తలను కలిపినాం. ఈ రాష్ట్రంలో 4000 మంది స్పౌజులను మీరు 317 జీవో ద్వారా చెట్టుకొకరిని పుట్టకొకరిని విసిరేస్తే మేం కలిపినాం. సిద్దిపేటలో ఉన్నటువంటి వాళ్ళను కూడా మైబ్బా చేస్తే తీసుకొచ్చి కలిపింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మ్యూచువల్స్ ఇచ్చినాం, ఒక 4000 మంది మ్యూచువల్స్ 317 జీవో బాధితులు ఈరోజు మళ్ళీ దగ్గరకు వచ్చిండ్రు. మెడికల్ కేసులు ఇచ్చినాం, స్పౌజులు ఇచ్చినాం, అన్ని డిపార్ట్మెంట్లో ఒక 6000 దాదాపు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళకి ఒక 8 నుంచి 9,317 జీవో బాధితులు ఇవాళ రిలాక్సేషన్ తీసుకున్నారు. అయిపోలేదు, ఇంకా మిగిలిన వారికి కూడా రిలాక్సేషన్ ఇవ్వడానికి సాంకేతిక పరమైన న్యాయపరమైన చిక్కులను దాటడానికి కేంద్ర ప్రభుత్వ అనుమతికి పంపాం. మీకు సేవ ఉంటే కేంద్రానికి వెళ్ళి అవి తీసుకొచ్చి మా రేవంత్ రెడ్డి అన్నకి ఇవ్వండి, అర నిమిషంలో సంతకం పెట్టకపోతే మా బాధ్యత. మీరు అంటారు ఈరోజు డిఏలు ఎస్ ఇవ్వాల్సిందే. నేను కాంగ్రెస్ పార్టీలో అధికార ప్రతినిధిగా ఉన్నా, మొన్న సోమవారం నాడే నవీన్ మిట్టల్ గారికి, చీఫ్ సెక్రటరీ గారికి ఇచ్చిన, ఎస్ రేపు జూలై వస్తే 6వ డిఏ యాడ్ అవుతుంది, డిఏలు ఇద్దాం, PRC ఇద్దామని ఎవరు వద్దనడం లేదు. కానీ మీ యొక్క పాపాన్ని కడుక్కుంటూ కడుక్కుంటూ వస్తుంటేనే ఇంత సమయం అవుతుంది. మీరు ఏది కూడా దృష్టి పెట్టలే. ఇవాళ టీచర్లకు సుధాకర్ రెడ్డి గారు మీరు రిటైర్డ్ అయింది 2005 సెప్టెంబర్లో. అంతకన్నా ముందు నుంచి కూడా భాషా పండితుల పీటీల అప్గ్రేడేషన్ సమస్య ఉన్న సంగతి మీకు తెలియదా భుజంగరావు గారు? మరి రేవంత్ రెడ్డి గారు వచ్చినటువంటి ఏడాది లోపలనే పోయిన సంవత్సరం జూలై 18వ తారీఖునే రాష్ట్రంలో 10,434 మంది భాషా పండితులను, పీటీలను అప్గ్రేడ్ చేసి ఈరోజు అప్గ్రేడేషన్ ఇవ్వలేదా? అప్గ్రేడ్ అయిన పీటీలకు, భాషా పండితులకు రెండు రెండు ఇంక్రిమెంట్లు రావా? జీతాలు పెరగలేదా? ఎన్ని ప్రమోషన్లు జోన్ 2లో, జోన్ 1లో జిహెచ్ఎంల ప్రమోషన్లు, 8,000 మంది ఎస్సీలకు స్కూల్ అసిస్టెంట్లుగా ప్రమోషన్లు, గురుకులాల్లో 20,000 ప్రమోషన్లు. అంతెందుకండి, 2014 నుంచి కూడా భార్యలు చనిపోతే భర్తలో, భర్తలు చనిపోతే భార్యలో, అమ్మో నాన్నో చనిపోతే పిల్లలో కారుణ్య నియామకాల కోసం, కంపాషనేట్ అపాయింట్మెంట్ కోసం మీ ప్రభుత్వం దగ్గర దరఖాస్తులు పెడితే మీరు 2014 నుంచి 24 వరకు ఇవ్వలేదు. 20.